Hi friends, welcome to easy cinema. So మొత్తానికి ఓ పక్క వర్షం స్టార్ట్ అయిపోయింది ఎండింగ్ స్టేజ్లో. సో అయినా కూడా ఎక్కడ ఆగకుండా మేము అనుకున్న సీన్ చాలా లెంగ్తీ సీను, పొద్దునుంచి సీన్ చేస్తూనే ఉన్నాము.
సర్ప నువ్వు లోపలికి వెళ్ళు, వర్ష కొడుతుంది.
సో పంచుల మీద పంచులు పడుతూనే ఉన్నాయి, నవ్వుకుంటూ నవ్వుకుంటూనే ఉన్నాం. సో ఫైనల్గా లాస్ట్లో మా పిత్రే, మా ఇస్మాయిలు, ఆ అమ్మాయి ఓ సెటప్ ఉంటుంది అక్కడ, ఆ అమ్మాయి నడుము గిల్లి డాక్యుమెంట్స్ తీసుకుని జంప్ అవుతాడు. సో సూపర్ షార్ట్స్ అవన్నీ చాలా చాలా ఎంజాయ్ చేసాం. మధ్యలో మా రాహుల్ వచ్చేసి అనిమల్ స్క్రీన్ ప్లేలు వంద చెప్పి ఫైనల్గా ఒక డైలాగ్ తీసుకున్నాం మేము. ఆ రాహుల్ది తీసుకున్నామా లాస్ట్లో?
తీసుకురా.
తీసుకున్నాం. గుండు వాసన అంటాడు అనమాట. సో అలాంటి డైలాగ్స్ చెప్తున్నా కదా, రాహుల్ వాగుతూ ఉంటే ఏదో ఒక డైలాగ్ వచ్చేస్తుంది మాకు, అది లాగేసుకుంటాం మేము అంతే. So that is the situation. చాలా సరదాగా జరిగింది ఈరోజు సీన్. సో మిగతా విషయాలన్నీ ఏ పార్ట్లో ఎక్కడెక్కడ ఏం చేశారు ఏంటనేది నా ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడతారు. అయినా రైట్, ఫస్ట్ ఇస్మాయిల్కి ఇస్తాను. ఇస్మాయిల్ ఎంత బాగా నడుము గిల్లాడు అనేది ఇస్మాయిలే చెప్తాడు. చలో
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు పొద్దున డాక్యుమెంట్ అంటే పొద్దు నుంచి అదే చేస్తున్నాము. సో ఆ, నాకైతే ఈసీలో ఫస్ట్ టైం నాకు ఛాన్స్ దొరికింది నడుపు గిచ్చడం.
ఎవరిది? అబ్బాయి నడుమా?
అయితే అది అది కాదు, అది అమ్మాయికి కాదు కానీ అబ్బాయికి అది కొంచెం సారీ కట్టి అది అట్లా చేసిన వాడు, మీరు అమ్మాయి అనుకోద్దు, అబ్బాయి.
చూసుకున్నావా?
సో మా సర్పంచ్ యాక్టింగ్ ఈరోజు భలే చేసిరు. ఆ, మన మా టీము పేరు రావట్లేదు కానీ మా సారు సత్యరెడ్డి సారు, ఆ, ఆనందన్న, నేను ఆ, చాలా పెద్ద సీన్ అనమాట అది ఆ, చేసిరు. సో ఈ రోజైతే వర్షము రాకముందే కంప్లీట్ చేసినాం షూట్. ఓకే, అంతే.
రైట్, వెంటనే సర్పంచ్కి ఇచ్చేసేయండి.
పడట్లేగా.
సర్పంచ్ ఈ డైలాగులు చెప్పు.
Good evening all of you. ఈ రోజు అయితే షూటింగ్ చాలా ఏది ఎండ లేకపోవడం వల్ల చాలా ప్రశాంతంగా జరిగింది. చాలా హ్యాపీగా చేసాము. సీన్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది, తొందరగానే అయిపోయింది. ఓకే.
రైట్, సో నెక్స్ట్ ఆనంద్కి ఇస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ, ఈజీ ఫ్యామిలీ అందరికీ. ఈరోజు గుండు బాస్లో చేసిన సీన్స్, సర్పంచ్ అండ్ వాళ్ళ లవర్ తోటి జరిగే రొమాన్స్ సీన్స్, దాని తర్వాత డాక్యుమెంట్ దొంగతనం చేసినటువంటి ఈ సీన్ చాలా బాగా చేసాం. ఆ, అనుకున్న దానికంటే డైలాగ్ పెంచుకుంటూ పెంచుకుంటూ చాలా బాగా వచ్చింది. మంచి కామెడీగా ఎక్కడ బోరు కొట్టకుండా డైలాగ్ మించిన డైలాగ్ పెంచుకుంటూ వెళ్ళడం వల్ల చాలా బాగా వచ్చింది. ఆ, చూసిన తర్వాత మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. Thank you sir.
Right, దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే మా ఏమంటారు బొంగుస్వామి పిల్లిలా అరవమంటే ఇలా అసలు అంటాడు, అది మాత్రం సూపర్ అది. సో చాలా బాగుంది. అండ్ మిగతా విషయాలు మా టీం డిస్కస్ చేస్తారు. ఎస్పెషల్లీ చివరిలో హైలైట్గా సెకండ్ హీరో లాగా వచ్చిన మా లండన్ స్టార్, సో తనకు అది ఇంకా దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి ఎగురుతున్నాడు.
విసుగుతున్నాడు.
రైట్, మిగతా విషయాలు మాట్లాడదు. చలో
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. నేను మీ లన్నో స్టార్ని. ఈరోజు మార్నింగ్ ఖుషి సీన్ జరిగింది. ఖుషి అంటే మీకు తెలుసు కదా, భూ పవన్ కళ్యాణ్ భూమిక బొడ్డు చూడడం, అది అది గుర్తుకొస్తుంది మీకు అందరు.
నడు.
నడుము నడుము అదే నడుము చూసే
గుడ్
నడుము అంటావా?
సీన్ అట్లా వచ్చింది ఫ్లోలో. ఆ నడుము చూసే సీను అది చాలా బాగా వచ్చింది. అది దా- అట్లా రొమాన్స్ కూడా ఉంది, ఆ రొమాన్స్ చాలా బాగా వచ్చింది. అది ఆ సర్పంచ్ హీరోగా సర్పరాజు ఆ శారీ కట్టుకో, ఆ, ఛీ, సర్పరాజు ఆయన పేరు, ఆ అమ్మాయి శారీ కట్టుకున్నాడు. అది సీన్ బాగా వచ్చింది. తర్వాత డాక్యుమెంట్స్ దొంగతనం, ఆ దొంగతనం చేసేటప్పుడు అది కూడా చాలా బాగా వచ్చింది సీన్స్. దాంట్లో డాక్యుమెంట్స్ దొంగతనం చేసేటప్పుడు ఒక మంది బాటిల్ దొరుకుతుంది. అప్పుడు పిత్రేకు బాగా దెబ్బలు పడ్డాయి అన్నమాట. కకృతితోటి పోయి తాగేస్తాడు ఫుల్. సారు మస్తు కొడతాడు, అది మ- మస్తు దెబ్బలు తిన్నాడు అన్నమాట. అది బాగా వచ్చింది. ఆ మందు అయితే తాగిర్రు, కానీ అది ఆ మందులో ఆ- ఆ సీసాలో ఏముంటదంటే ఒక పిల్లగాడు అందులో తెచ్చిపోస్తాడు అన్నమాట. అది తీసేసుకొని తాగేస్తాడు. తర్వాత తెలిసిన తర్వాత ఇక వాంతింగ్ వాంతింగ్స్ చేసుకుంటారు. అది చ- చాలా బాగా వచ్చింది. చివరిలో ఆ చివరిలో నే- అంటే సెకండ్ హీరోగా నేను ఎంటర్ అయ్యాను. ఒక నాకు ఒక ఆంటీ దొరికింది చివరిలో. అమ్మాయిలాగా లేదు, పెద్ద ఆంటీలాగా ఉంది. పర్లేదులే ఏదో ఒకటి అని చెప్పేసి కమిట్ అయ్యి చాలా ఎంజాయ్గా చేశాను. ప- పట్టుకొని ఎగరడం అలా జరిగింది.
ఏదో
చాలా బాగా వచ్చింది. మీరు మేకింగ్ మేకింగ్ వీడియోలో చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు.
ఏం పట్టుకో
చేసావు.
Thank you.
ఏదో ఒకటి అనుకుంటే వెళ్తాను.
Right
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఆఫ్టర్నూన్ జరిగిన సీన్స్ అయితే బాగా, చాలా బాగా వచ్చాయి, చాలా కామెడీ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం సర్ఫా ఇలా అడగగానే సార్ చెప్పంగానే కట్టుకున్నా లేడీస్ గెటప్ వేయడం అది నిజంగా సూపర్. దానివల్ల ఇప్పుడు మళ్ళీ కంగ్రాచులేషన్ ఇంకా మన తెలుగుదేశం కాదు ఇస్మాయిల్
ఇస్మాయిల్ ఇస్మాయిల్
Smile.
First time అమ్మాయి నలుగిలే క్యారెక్టర్ వచ్చిందంట, బాగా ఆనందపడిపోతున్నాడు.
ఆనందపడుతున్నా.
మళ్ళీ లాస్ట్లో మన లండన్ స్టార్ అయితే పట్టుకోమంటే పట్టుకొని దుంకుతా ఉన్నాడు. ఇక మళ్ళీ ఏం చేయము,
దొరికింది అవకాశం అని.
దొరికింది, ఫస్ట్ టైం అవకాశం దొరికింది.
చాలా కకృతి, చాలా ఫన్నీగా చాలా బాగా వచ్చాయి. మీరు మేకింగ్ చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much.
right, Reddy గారికి ఇవ్వండి.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు నవ్వుకుంటే షూట్ చేసాం, చాలా బాగా వచ్చింది. లాస్ట్లో నాది కూడా సార్ అరవమంటే మాత్రం
చాలా బాగా వచ్చింది అది.
రొమాంటిక్
అక్కడ చెప్పకుండా ఇక్కడ చెప్తున్నాడు చూడు.
రొమాంటిక్. ఏ సార్ అక్కడ బాగా రాలేదండి?
సూపర్ గా
ఓకే సార్, thank you అండి.
రైట్, రాహుల్
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నేను మీ యానిమల్ స్టార్. ఈరోజు అందరూ ఖతర్నాక్ చేసారు ఈరోజు. ఎస్పెషలీ మన హైనా స్టార్, మన కరేపాక్ స్టార్, మన ఖుషి స్టార్, మన మేకప్ స్టార్, మన లండన్ స్టార్, మన అగరబత్తి స్టార్, మన హల్వా స్టార్.
అయినా అయినా ఎవరు?
ఇక అసలు అందరు చాలా ఎక్సలెంట్గా చేశారు, చాలా ఎంజాయ్ చేశారు. అగరబత్తి స్టార్ కొంచెం లేట్గా వచ్చారు కానీ అందరితో హ్యాపీగా చేశాం. ఈరోజు చికెన్ కర్రీ చాలా బాగా వచ్చింది. వర్త్ వర్మ వర్త్ అసలు సూపర్. నగేష్ అన్నకి thanks చెప్పాలి ఎస్పెషల్లీ. సో హ్యాపీగా అసలు షూట్ కాకుండా ఒక పిక్నిక్ లాగా ఎంజాయ్ చేసుకుంటూ సీరియస్నెస్ తోటి వర్క్ చేస్తున్నాం. అది that is the beauty and speciality of easy cinema. వేరే ఏ ప్రొడక్షన్ ఎక్కడ కార్పొరేట్ ఆఫీసులోనూ కూడా ఇంత హ్యాపీగా ఉండదు. వర్క్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియన్సీ తోటి మనం ఎంజాయ్ చేస్తాం. అది చాలా అసలు గ్రేట్ సార్. అది ఆల్ this one to మన సార్, మెయిన్ సార్కి. So yes sir, back to Surya.
Right, ఈరోజు ఎస్పెషల్లీ అదే చెప్పబోతున్నాను. ఆ, మా సర్పకి చాలా thanks చెప్పాలి, చాలా పెద్ద thanks. ఎందుకంటే ఈసీలో ఈ డెడికేషన్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా నేను చెప్పాను అంటే సార్ నేను చేయలేను, నా వల్ల కాదు, ఇలాంటివి ఉండవు. అక్కడ బురదలో ఉంటే ఆ బురదలో పడి మళ్ళీ వచ్చేయండి ఎందుకు అని అడగరు, పడేసి వచ్చి సార్ అయిపోయింది సార్ అంటారు అనమాట. అంత డెడికేటెడ్గా చేస్తూ ఉంటారు. ఈరోజు సర్పకి నేను ఒకటే చెప్పాను, సర్ప ఇమ్మీడియట్ శారీ కట్టుకోవాలంటే రెండో మాట లేకుండా ఈవినింగ్ వరకు, నాకు తెలిసి ఏంటంటే మగపిల్లలు సాయంత్రం వరకు ఆ డ్రెస్లో ఉండాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, కానీ ఈవినింగ్ వరకు అదే డెడికేషన్తో అలాగే చివరిలో ఎక్కడ ఎనర్జీ మిస్ అవ్వకుండా చాలా బాగా చేశారు సర్ప. So Sarpa thank you so much. నేను మరలా మరలా చెప్తున్నాను, నందీశ్వరులో నాతో పాటు లీడ్ క్యారెక్టర్ సర్ప చేయబోతున్నాడు, ఫిక్స్ అవ్వండి.
Very good.
ఓ కంగ్రాచులేషన్.
అంత పెద్ద ప్రాజెక్ట్లో అంత పెద్ద ప్రాజెక్ట్లో నాతో పాటు సర్ప ఉండబోతున్నాడు.
Congratulations.
సో తన బాడీ లాంగ్వేజ్ ఎలా చేయాలని మౌల్డ్ చేస్తాను నేను, కానీ చాలా పెద్ద ప్రాజెక్ట్లో సర్ప లీడ్ క్యారెక్టర్ చేయబోతున్నాడు. బాగా ప్రిపేర్ అయ్యాను. ఎందుకంటే ఈ రెండు ప్రాజెక్టులో తనని ఆ బాడీ లాంగ్వేజ్ దగ్గర ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఎన్నోసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. సో ఈ రెండు ప్రాజెక్టులు మిస్ అయినా కూడా నందీశ్వరుడు మాత్రం ఖచ్చితంగా యాక్షన్ ప్యాక్డ్ మూవీ కాబట్టి ఒక సీరియస్ క్యారెక్టర్. కానీ ఆ క్యారెక్టర్ అంటే ఇప్పుడు నాకున్న ఊహల్లో ఆ క్యారెక్టర్ చనిపోతుంది, చనిపోతే పీక్స్ లెవెల్ యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయి. సో దాంట్లో అంత కీలకమైన క్యారెక్టర్ని నందీశ్వరులు తనకి తనతో చేయించబోతున్నాను, తీసుకోబోతున్నాను. Sarpa congratulation,
Congratulations sir.
Sir నాకు ఒక్క డౌట్ sir, ఒక్క డౌట్, ఒక్క Doubt sir, ఒక్క డౌట్.
thank you so much and love you all. Yeah, ఒక్క నిమిషం, మా రాహుల్ మాట్లాడతాడు.
Animal star మాట్లాడతాడంట, వినండి.
యానిమల్ స్టార్ లండన్ స్టార్ కాదు.
సర్ప ఈరోజు చీర కట్టుకున్నాడు. మొగాళ్ళకి చీర కట్టుకుని రాదు, ఎట్లా కట్టుకున్నాడు?
మేం కట్టినాం.
అక్కడ అక్కడ
ఎక్కడ ఎట్లా?
మంచుకోగలరు శ్రీవల్లి
శ్రీవల్లి ఆనందయ్య,
శ్రీవల్లి కడితే ఓకే,
ఆంధ్రని ట్రై చేస్తే కాడికి వచ్చింది.
శ్రీవల్లి ఆనంద్, ట్రై చేసినాం, ప్రయత్నం చేసినాం.
అంటే మనకు తెలియదు కదా ఎక్కడ సెకండ్ లో ఏం వెనకాల ఏం నడుస్తుందని తెలియదు కదా, అందుకనేసి డౌట్ తోటి.
గంట గంట గంటన్నర పట్టింది.
ఓకే సార్,
గంట గంటన్నర
రైట్.
శ్రీవల్లి డైరెక్షన్ గా సారీ కట్టారు.
టైం టైం పట్టింది.
సో దీంతో పాటు మా శ్రీవల్లి ఫ్యామిలీకి చాలా thanks చెప్పాలి.
శ్రీవల్లి
ఎందుకంటే ఇటు మాకు తెలియని లొకేషన్కి వచ్చినప్పుడు నగేష్ గారు చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు.
సర్పంచ్ సర్పంచ్ అన్న.
దగ్గర ఉండి మాకు వాటర్ బాటిల్స్ కావాలన్నా, లంచ్ కావాలన్నా దగ్గరుండి అన్ని ప్రిపేర్ చేసి చాలా చాలా బాగా చేస్తూ నిజంగా ఒక కుటుంబంలా మాతో కలిసిపోయారు శ్రీవల్లి అండ్ ఫ్యామిలీ.
శ్రీవల్లి మాట్లాడు
నగేష్ గారు అండ్ భారతి, వీళ్ళందరికీ నేను ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఎందుకంటే నా ఫ్యామిలీకి నేను చెప్పడం అనేది కరెక్ట్ కాదు. నా ఫ్యామిలీ ఎప్పుడూ నాతోనే ఉంటారని అనుకుంటున్నాను. అది నా స్వార్థం అనుకోవచ్చు. నాతోనే నా ఫ్యామిలీ ఉండాలి, వాళ్ళు ఎప్పుడూ ఇలా డెవలప్ అవుతూ ముందుకు వెళ్తూనే ఉండాలి. శ్రీవల్లి మాట్లాడతావా లేదా?
మాట్లాడు మాట్లాడు
రైట్,
మాట్లాడతా మాట్లాడతా
మాట్లాడు.
రేపు మాట్లాడతాను,
మాట్లాడతా మాట్లాడు మాట్లాడాలి మాట్లాడాలి శ్రీవల్లి మాట్లాడాలి.
ఇవాళకి ఇవాళనే మాట్లాడాలి.
రేపు అంటే next week. Right, thank you so much friends, love you all. Me Varanasi Surya. Thank you.